మాంసకృత్తులు మన భోజనంలోని. భారతీయ భోజనంలో మాంసకృత్తుల లోటు ఉంటుందన్నది అపోహ మాత్రమే. నిజానికి వృక్షాధారిత పదార్థాలను సమపాళ్లలో తీసుకోగలిగితే సరిపడా ప్రోటీన్ను సమకూర్చుకోవచ్చు. తృణధాన్యాలు, చిక్కుళ్ళు, పండ్లు, కూరగాయలతో కూడిన సాంప్రదాయ భారతీయ భోజనాలన్నీ ప్రధానంగా వృక్షాధారితమైనవే. అలాగని భారతీయ భోజనంలో మాంసకృత్తులు లోపించాయనుకుంటే పొరపాటు. వృక్షాధారిత పదార్థాల్లో కూడా ప్రోటీన్ పుష్కలంగా దొరికే పదార్థాలను భోజనంలో ఉండేలా చూసుకుంటే మాంసకృత్తుల లోపాన్ని నియంత్రించుకోవచ్చు. మాంసకృత్తుల అవసరత వయసు, శరీర బరువు, రోజువారీ పనుల ఆధారంగా మాంసకృత్తుల మోతాదును ఎవరికి వారు లెక్కించుకోవాలి. ఇందుకోసం పోషకాహార నిపుణుల సహాయం తీసుకోవచ్చు. వారి సలహాల ఆధారంగా సరిపడా మాంసకృత్తులు సమకూరే భోజనాన్ని ప్రణాళికాబద్ధంగా రూపొందించుకోవాలి. స్థానికంగా లభించే ఎన్నో ఆహార పదార్థాల్లో మాంసకృత్తులు పుష్కలంగా ఉంటాయి. కాయధాన్యాలు కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, ఎర్ర కందిపప్పు, చిక్కుళ్ళు, పప్పులు, సోయాబీన్స్, రాజ్మా, అలసందలు, పాల ఉత్పత్తులు, పెరుగు, జున్ను, పనీర్, నెయ్యి, చిరుధాన్యాలు, తృణధాన్యాలు, రాగులు, సజ్జలు, జొన్నలు, మొక్కజొన్న, గోధుమలు, గింజలు, విత్తనాలు, బాదం, నువ్వులు, పొద్దుతిరుగుడు, గుమ్మడి విత్తనాలు, స్నాక్స్, వేరుశనగలు, శనగపప్పు మొలకలు. భోజనం ప్రణాళికాబద్ధంగా. ప్రోటీన్ లోపం తలెత్తకుండా ఉండాలంటే ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనంలో సరిపడా ప్రోటీన్ ఉండేలా చూసుకోవాలి. అందుకోసం బ్రేక్ఫాస్ట్ ఇలా: గుడ్లు ఉడికించినవి, స్క్రాంబుల్ చేసినవి లేదా కూరగాయ ముక్కలతో కలిపి ఆమ్లెట్ వేసి తినవచ్చు. పెరుగుతో, బెర్రీస్, నట్స్ కలుపుకొని తినవచ్చు. కాటేజ్ చీజ్, పండ్ల ముక్కలు కలుపుకొని తినవచ్చు లేదా కూరగాయలతో కలిపి తినవచ్చు. ప్రోటీన్ స్మూదీస్, బాదం పాలు, అరటిపండు, షియా విత్తనాలు కలిపి తాగవచ్చు. టోఫు టోఫు కూరగాయ ముక్కలను వేయించుకొని తినవచ్చు. ఓట్స్ ఓట్స్, షియా విత్తనాలను కలిపి రాత్రంతా నీళ్లలో నానబెట్టుకుని ఉదయాన్నే పండ్ల ముక్కతో ముక్కలతో కలిపి తినవచ్చు. లంచ్లో పప్పు ధాన్యాలు, కందిపప్పు లేదా పెసలతో పప్పు వండుకొని అన్నంతో, రోటీతో తినవచ్చు. పప్పుకు కూరగాయలు, ఆకుకూరలు జోడించుకోవాలి. కాబూలీ చనా నానబెట్టి ఉడికించుకుని సలాడ్తో కలిపి తినొచ్చు. టమాటాలతో కలిపి వండుకొని అన్నంతో, రోటీతో తినవచ్చు. కాటేజ్ చీజ్, షాహీ పనీర్, పనీర్ టిక్కా, పాలక్ పనీర్లను రోటీ లేదా అన్నంతో కలిపి తినొచ్చు. మూంగ్ దాల్ చిల్లా, పెసరపప్పు దోశ పెరుగుతో, కూరలతో కలిపి తినొచ్చు. రాజ్మా లేదా కడీ ఈ రెండు వంటకాలు అన్నంతో, రోటీతో తినవచ్చు. డోక్లా శనగపిండితో తయారయ్యే ఈ గుజరాతీ వంటకం బలవర్ధకమైనది. తేలికపాటి లంచ్లో భాగంగా డోక్లాను చట్నీతో కలిపి తినవచ్చు. సోయా చంక్స్ కూరలో వండుకొని తినవచ్చు. కూరగాయలతో కలిపి వేయించుకొని తినవచ్చు. పచ్చి బఠానీ వీటితో పులావ్ వండుకోవచ్చు. పనీర్తో కలిపి కూర తయారు చేసుకుని రోటీ, అన్నంతో తినవచ్చు. లంచ్లో ఇవన్నీ.
డిన్నర్ ఇలా: పన్నీర్ టిక్కా పుదీనా చట్నీతో కలిపి తినవచ్చు లేదా దోస టమాటా సలాడ్తో కలిపి తినవచ్చు. పెసరపప్పు రోటీ లేదా అన్నంతో కలిపి తినవచ్చు. కిచిడి క్యారెట్స్, పచ్చి బఠానీ, పాలకూర, పెసరపప్పు, బియ్యంతో తయారు చేసుకునే కిచిడి బలవర్ధకమైన ఆహారం. చనా మసాలా బ్రౌన్ రైస్, క్వినోవా లేదా పొట్టు తీయని గోధుమ పిండితో తయారు చేసిన రోటీలతో కలిపి తినవచ్చు. పాలక్ పనీర్ రోటీలు, అన్నంతో కలిపి తినవచ్చు.